బైబిల్ సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? మనం నడుచు మార్గంలో అనేక మంది మన జీవితాల్లో కలుస్తారు, వదిలేస్తారు. కానీ మన జీవిత ప్రయాణంలో మనకు తోడుగా ఉండే దేవుడు మన తోడున్నారు. కాబట్టి ఎల్లప్పుడూ మన మార్గంలో బలంగా మనం నిలబడాలి అని అంటే మోకాళ్ళ అనుభవం మనం కలిగి ఉండాలి. ఇంత గొప్ప సత్యాన్ని మా ప్రియులు, మా ఆప్తులు, తల్లిగారు జైశ్రీ మోజస్ క్రిస్టఫర్ గారు, వైఫ్ ఆఫ్ మోజస్ క్రిస్టఫర్ గారు, వారు ఒంగోలు ప్రకాశం డిస్టిక్ వాస్తవ్యులు. వారి సత్యాన్ని తెలుసుకొని సర్వలోకం తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన జయశ్రీ మోజస్ క్రిస్టఫర్ తల్లిగారి కొరకే ప్రార్థిస్తున్నాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పాదాల దగ్గరికి జయశ్రీ మోజస్ క్రిస్టఫర్ ఆంటీ గారిని, వారి బిడ్డల్ని శృతి గారిని, సంయుక్త గారిని తీసుకొని వస్తున్నాం తండ్రి. ప్రభా, శృతి గారి కుటుంబాన్ని, అల్లుడు మహేష్ బాబు గారిని నిండుగా మెండుగా దీవించండి, వారి బిడ్డల్ని దీవించండి. సంయుక్త వివాహం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడ్డల్ని దీవించి తన జీవితంలో లోతైన రక్షణానుభవం కలిగిన జీవిత భాగస్వామిని మీరు అనుగ్రహించమని వేడుకున్నాం తండ్రి. ఈ కుటుంబానికి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీవు నడుచు మార్గం అన్నిటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం. ఆజ్ఞ ఆదరణ కలిగి ఉండుడి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదమూడో అధ్యాయం పదకొండో వచనం. సూక్తి, ఎక్కువగా మోకాళ్ళు మొగ్గువాడు ఉత్తమముగా నిలబడగలడు. He who kneels the most stands the best. తండ్రి, ఈ సూక్తి మా జీవితంలో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించి బలపరిచి దీవించుమని ఈ వాక్యం వింటున్న బిడ్డలు, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, జీవితం అనే ప్రయాణంలో నడిచిన వారిని జీవితం అనే ప్రయాణంలో వదిలేసి ఒంటరిగా జీవిస్తున్న వారి జీవితంలో మీరు తోడై ఉన్నారు అనే ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకున్న ఆత్మీయ అనుభవంలోకి ప్రతి బిడ్డని, ప్రాముఖ్యంగా జయశ్రీ మోజస్ క్రిస్టఫర్ ఆంటీ గారిని వారిద్దరు బిడ్డల జీవితాల్లో నెరవేర్చమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
Praise Lord. సకాలానికి టీవీ దగ్గరకు వచ్చి వాక్యం వినడానికి ఇష్టపడిన మీ అందరికీ నా ప్రత్యేక దీవెనలు. దేవుడు మిమ్మలను నిండారుగా ఈ దినము దీవించునుగాక. గత రాత్రి ఏ రీతిగా గడిచింది? బిడ్డలు ఏ రీతిగా ఉన్నారు? కొన్ని కుటుంబాలలో కొంతమంది ఎప్పుడు చూసినా పోట్లాడుకుంటూనే ఉంటారు. పోట్లాడుకుంటూనే వారు పడకలకు వెళతారు. చాలా విచారకరమైన సంగతి. అమాయకులైన బిడ్డలకు ఏమీ అర్థం కాదు. మమ్మీ డాడీ ఎందుచేత ఈ రీతిగా పోట్లాడుకుంటారు అని వారు ఆలోచిస్తూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. కొంతమంది ఫోన్ చేసి చెప్తూ ఉంటారు కూడా, మమ్మీ డాడీ ఎప్పుడు చూసినా పోట్లాడుకుంటూనే ఉంటారు, మాకు చాలా బాధగా ఉంటుంది, శాంతి సమాధానం ఉండదు అంటూ ఉంటారు. ప్రియ తమ్ముళ్ళు చెల్లెండ్రు, అటువంటి సాక్ష్యం మన బిడ్డలు ఇవ్వడం మన ఇంటికి ఆశీర్వాదకరం కాదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. మన కుటుంబంలో మంచి వాతావరణం ఉండాలి. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు వింటున్నాం. అనేక మంది సేవకులు చెప్పే బోధలు మీరు వింటున్నారు. మరి నేర్చుకున్నది ఏమిటో మనము ఆలోచించాలి. ఈ వాక్య పరిచర్య ద్వారా వ్యక్తిగతంగా రక్షణ పొందాలి, కుటుంబంగా రక్షణ పొందాలి. తద్వారా వ్యక్తిగత జీవితంలో శాంతి సమాధానం ఉండాలి, కుటుంబ జీవితంలో శాంతి సమాధానం ఉండాలి. ఈ సత్యాన్ని మీరెన్నడూ మర్చిపోవద్దు అని నేను మనవి చేస్తున్నాను. పరమగీతం ధ్యానాల ద్వారా కుటుంబ వ్యవస్థ బాగా ఉండాలి అనేది నా యొక్క ఆశ. సంఘ వ్యవస్థ బాగా ఉండాలి అనేది నా యొక్క కోరిక. నా ప్రియులారా, కుటుంబం ఎప్పుడైతే బాగుపడుతుందో సంఘం కూడా అప్పుడు బాగుపడుతుంది. కుటుంబంలోని అనేక గొడవలు సంఘంలోనికి కొన్ని కుటుంబాల్లో ఉన్న వ్యక్తులు తీసుకుని వస్తారు. తద్వారా సంఘంలో కూడా చాలా భేదాభిప్రాయాలు రావడానికి అవకాశం ఉంది. ఈ పరమగీతాన్ని అర్థం చేసుకోవాలి అనగా నాలుగు తలంపులు ఎల్లప్పుడూ మీరు కలిగి ఉండాలని నేను పదే పదే చెబుతూ వస్తున్నాను. ఒకటి, వైవాహిక జీవితంలో భార్య భర్తలు ఏ రీతిగా ఉండాలి అనే విషయం. రెండు, యెహోవాకు ఇశ్రాయేలు కలిగిన సంబంధం. మూడు, యేసు ప్రభు వారికి సంఘానికి ఉన్న సంబంధం. నాలుగు, విశ్వాస యొక్క వ్యక్తిగత జీవితానికి యేసు ప్రభు వారికి ఉన్న సంబంధం. ఈ నాలుగు సంబంధాలు మనం మదిలో ఉంచుకుంటే పరమగీతం చాలా సులభంగా అర్థమవుతుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. మంచిది, ఈరోజు వచనం వెంబడి వచనాన్ని ధ్యానం చేసుకుందాం. గత పాఠంలో పరమగీతము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం వరకు మనం ధ్యానం చేశాం. పదో వచనాన్ని మనం ప్రారంభించాలి. పదో వచనాన్ని ప్రారంభించడానికి ముందుగా ఒక పాటను.
సర్వేంద్రియాణం నయనం ప్రధానం, నిన్ను చూడ కనులీయుమా దేవా, నిన్ను పాడ స్వరమీయుమా.
నిన్ను చూడకనులీయుమా దేవా, నిన్ను పాడ స్వరమీయుమా. వ్యర్థక్రియలపై దృష్టిని ఉంచక నా కన్నులను త్రిప్పివేయుము. వ్యర్థక్రియలపై దృష్టిని ఉంచక నా కన్నులను త్రిప్పివేయుము. నా యజమానుడ నీ వైపు చూచుచు, నా యజమానుడ నీ వైపు చూచుచు, విజయము పొందగ నిజ బలమిమ్మ, విజయము పొందగ నిజ బలమిమ్మ. నిన్ను చూడకనులీయుమా దేవా, నిన్ను పాడ స్వరమీయుమా. అంతరంగమున ఆలోచనలు నాశనకరమైన వేదన.
పాటను విన్నారు కదూ. ఇక ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళదాం. ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, కండ్లు మూసుకునండి. ప్రార్థనలో నాతో ఏకీభవించండి. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు నైనా. ఈ సమయంలో మీ కృపాసనాన్ని సమీపించే భాగ్యాన్ని మీరు మాకు దయచేసినందుకై వందనాలు స్తోత్రాలు నాయనా. ఎంతమంది ఈ వాక్య పరిచర్య ద్వారా రక్షింపబడుతున్నారో వారందరిని బట్టి మీకు స్తోత్రాలు నాయనా. వాక్యాన్ని ఇన్నిసార్లు వింటున్నప్పుడు కూడా రక్షింపబడని వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం నాయనా. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం అనే సత్యం వారు హృదయంతరంగాలలో నిలిచే కృప దయచేయమని అడుగుతున్నాం. తద్వారా వారు కూడా మారు మనసు పొందే కృప దయచేయమని అడుగుతున్నాం నాయనా. అనారోగ్యంగా ఉన్నప్పుడు కూడా ఎంతమంది టీవీ దగ్గరకు వచ్చి వాక్యాన్ని వింటున్నారో దయతో మీ ప్రేమ కలిగిన గాయపడిన హస్తం చేత వారిని ముట్టి స్వస్థపరచుమని అడుగుతున్నాను. అయినా శారీరక బాధల చేత ఎవరైనా ఉండి ఉంటే, అయ్యా అప్పుల బాధ చేత కానీ ఆయా పరిస్థితుల మధ్య నలిగిపోతూ ఉండి ఉంటే వారి యొక్క జీవితాల్లో మీ సహాయాన్ని కోరుకుంటున్నాం ప్రభువా. వారి పక్షంగా మీ కృపాకార్యాన్ని జరిగించుమని అడుగుతున్నాను నాయనా. భిన్న విభిన్న మనస్తత్వాలు కలిగిన వారు వాక్యాన్ని వింటున్నారు ప్రభువా. వారితో ఈ సమయంలో మాట్లాడి వారి యొక్క జీవితాలలో, వారి కుటుంబ జీవితాల్లో శాంతి, సమాధానం, సంతోషము, సంతృప్తి, మంచి ఆరోగ్యము దయచేసి మహింపొందుమని యేసు ప్రభు వారి పుణ్యనామమున స్తుతించి ఘనపరిచి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. ఈ హృదయం అన్నిటికంటే మోసకరమైనది. ఇంతకంటే ఘోరమైన వ్యాధి కలిగిన స్థలం ఇంకోటి లేదు అండి. ఇటువంటి రోత రొచ్చు పాప హృదయంలోనికి ఆ ప్రియ దేవుడు రావాలని ఆశపడుతున్నాడు. వాక్యం వింటున్నా ప్రియ తమ్ముడు, చెల్లమ్మ, వాక్యం వింటున్నా ప్రియ యవన బిడ్డలారా, ప్రియులరా, నా రెండు చేతులు జోడించి మనవి చేస్తున్నాను. నీ హృదయంలోనికి ఆ ప్రియ ప్రభు రావాలని ఆశపడుతున్నారు. దయచేసి ఆ ప్రియ ప్రభు తలుపు దగ్గర నిలుచున్నారు. ఆ ప్రియ ప్రభుకి తలుపు తెరిచి నీ హృదయపు ఇంటిలోనికి రమ్మని పిలుస్తావా? నీ ఇంటిలోనికి రమ్మని పిలుస్తావా? ఈ రాత్రి సమయంలో నీ హృదయపు ఇంటిలోనికి, నీవు నివసిస్తున్న ఇంటిలోనికి రావాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. మంచిది. ఆయన ఈ భూలోకంలోనికి మొదటిసారి రావాలి అన్నప్పుడు ఎన్ని కొండలు ఎన్ని మెట్టలు అడ్డు వచ్చాయో చెబుతున్నాను కదూ. హేరోదు రాజు చంపాలని ప్రయత్నం చేశాడు. మీ అందరికీ తెలుసు విషయాలు. సాతానుడు చంపాలని ప్రయత్నం చేశాడు. ఎన్ని ఆటంకాలు వచ్చినప్పుడు కూడా ఆ ప్రియ ప్రభు వచ్చారు. ఎలా వచ్చారు? గంతులు వేయచ్చు, ఎగసి దాటుచ్చు ఆయన వచ్చుచున్నాడు. ఆయన మొదటి రాకడలో వచ్చాడు. గంతులు వేసి ఎగసి దాటుచు అనే మాటల్లోని ఆ యొక్క ఉత్సాహాన్ని మనం అర్థం చేసుకోవాలి. ప్రియులరా, ఆయన బిడలంగా మన యొక్క జీవితాల్లో కూడా ఇటువంటి అనుభవం కలిగి ఉండాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. చూడండి, అపోస్తుల కార్యముల గ్రంథం మూడవ అధ్యాయంలో ఇటువంటి అనుభవాన్ని ఒక అనుభవాన్ని చూస్తాం. ఆ శృంగారమను దేవాలయం దగ్గర ఒక కుంటివాడున్నాడు. భిక్షాందేహి అని అడుక్కుంటూ ఉన్నాడు. ఆ శృంగారమను దేవాలయానికి మూడు గంటలకు పేతురు భక్తుడు, యోహాను భక్తుడు వచ్చారు. పేతురు భక్తుడు యోహాను భక్తుడు వస్తూ ఉంటే ఈ కుంటివాడు చూచాడు అండి. కుంటివాడు చూచి, ఈరోజు నా రోజు, ఇది పండిన రోజు, భక్తులు వస్తున్నారు, చాలా కానుకలు ఇస్తారు అని లోలోపట లోలోపట మురిసిపోయి ఉండి ఉంటాడు.
అప్పుడు పేతురు గారు ఈ కుంటివానితో మాట్లాడుతున్నారు. ఆ మహాభక్తునికి ఈ కుంటివానితో మాట్లాడే స్వభావం ఉంది కదా. ఈనాడు కొంత స్థాయి వస్తే ఆర్థికంగా కానీ కుటుంబంలో మంచిగా ఉంటే పేదవారితో మాట్లాడరండి. ఎంత విచారకరమైన సంగతి ప్రియులరా. నీవు ఒక రోజున పేదవాడివి కాదా? నీవు పేదవాడివి కాకపోవచ్చు, ధనవంతుడికి పుట్టి ఉండవచ్చు, కానీ నీ తండ్రి కూడా పేదవాడై ఉంటాడు కదూ. మా తండ్రి పేదవాడు కాదండి అని అంటే మీ తండ్రి తండ్రి ఎవరో పేదరికం అనుభవించి ఉండి ఉంటారు. వారి యొక్క అనుభవం నీకు ఆశీర్వాదకరమైంది. వీడు ఆ పేతురు యోహాన్ల వైపు చూస్తూ ఉన్నాడు. అప్పుడు పేతురు గారు ఏమన్నారంటే, చాలా నిస్పృహ నిరాశ అయింది వీడికి. ఏమన్నారు? ఓ బాబు, మా వైపు తేరు చూస్తున్నావు, ఒక విషయాన్ని గమనించు. మా యొద్ద వెండి బంగారాలు లేవు, మాకున్నదే మీకు ఇస్తున్నాం. మా దగ్గర ఉన్నది ఏమిటి అనగా వెండి బంగారాలు కాదు, మా దగ్గర ఉన్నది యేసు నామం. దేవుని నామానికి స్తోత్రం. యేసు నామమున నీవు లే, లేచి నడువు అని చెప్పిన వెంటనే అపోస్తుల కార్యముల గ్రంథం మూడో అధ్యాయం ఏడవ వచనం, వాని కుడి చేయి పట్టుకుని లేవనెత్తును, వెంటనే వాని పాదములను చీలమండలను బలము పొందెను. వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను. ఇదంతా నేను ఎందుకు చెప్పాను అనగా, ఈ భాగంలో ఉన్న మాట గంతులు వేయుచు కొండల మీదను ఎగసి దాటుచు మెట్టల మీదను అతడు వచ్చుచున్నాడు. గంతులు వేసే అనుభవం తన జీవితంలోని సంతోషానికి సాదృశ్యం కదూ. కుంటివాడు, నడవలేని వాడు ఇప్పుడు గంతులు వేస్తున్నాడు. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లమ్మ, మన యొక్క జీవితాల్లో కూడా ఈ అనుభవాలు ఉండాలి. ఈ కుంటివాని యొక్క అనుభవాలు క్లుప్తంగా చెప్తాను. పేతురు యోహాన్లు చెప్పిన వెంటనే, యేసు నామమున నడువు అని చెప్పిన వెంటనే, నెంబర్ వన్ అతడు లేచాడు. నెంబర్ టూ అతడు నిలిచాడు. నెంబర్ త్రీ అతడు నడిచాడు. నెంబర్ ఫోర్ అతడు గంతులు వేశాడు. నెంబర్ ఫైవ్ అతడు దేవుణ్ణి స్తుతించాడు. నెంబర్ సిక్స్ దేవాలయానికి వెళ్ళాడు. విన్నారు కదా, అతడు లేచి నిలిచి నడిచి గంతులు వేస్తూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఆధ్యాత్మిక కుంటితనం, ఆధ్యాత్మికంగా లేవలేని స్థితి, ఆధ్యాత్మికంగా నిలువలేని స్థితి, ఆధ్యాత్మికంగా నడవలేని స్థితి నీ జీవితంలో ఉంటే గంతులు వేసే అనుభవంలోనికి నీ ప్రియ ప్రభు నిన్ను తీసుకురావాలని ఆశపడుతున్నాడు. ఉన్న పాటున ఉన్న చోటున ఆ యొక్క కుంటివాడు ఏ రీతిగా ఈ భక్తుల వైపు తేరి చూచాడు, ఆ ప్రభు వైపు తేరి చూడుమని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. మంచిది. గంతులు వేయచ్చు, కొండల మీదను ఎగసి దాటుచు మెట్టల మీదను అతడు వచ్చుచున్నాడు. తొమ్మిదవ వచనం, నా ప్రియుడు ఇర్రి వలె ఉన్నాడు, లేడి పిల్ల వలె ఉన్నాడు. అదుగో మన గోడకు వెలిగా అతడు నిలుచుచున్నాడు. కిటికీ గుండా చూచుచున్నాడు, కిటికీ కంత గుండా తొంగి చూచుచున్నాడు. ప్రియులరా, లేళ్ళు ఇర్రి అంటే దుప్పి. నా ప్రియుడు దుప్పు వలె ఉన్నాడు, నా ప్రియుడు లేడి పిల్ల వలె ఉన్నాడు. నేను ఇంతకుముందే చెప్పాను, పాలస్తీనా దేశంలో అక్కడ నివసించేవారు లేడి పిల్లలను దుప్పి పిల్లలను పెంచుకుంటారు. అవంటే వారికి ఇష్టం. కాబట్టి ఇక్కడ రాయబడిన భాషను మనం అర్థం చేసుకోవాలి. నా ప్రియుడు ఎలాగున్నాడు అని అంటే, నేను ఎక్కువగా ప్రేమించి ఇర్రి వలె లేడి పిల్ల వలె ఉన్నాడు. అవును, మనము ప్రేమించే ఆ ప్రియ ప్రభువును మనకు ఇష్ట దైవముగా ఆరాధించాలి, స్తుతించాలి. ప్రియులరు, ఆ ప్రియుని కంటే వేరైనది మన యొక్క జీవితాల్లో ఏది ఉండకూడదు. నీకు ఆ ప్రియునికి మధ్య ఏది ఉందో ఈ రాత్రి నువ్వు ఆలోచించి ఆ మధ్యపు గోడను తొలగించాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ లేడి, ఈ ఇర్రి మనం ఆలోచించినట్లయితే చాలా సాధు జంతువులు, చాలా మృదు స్వభావం కలిగినవి. చిన్న బెడ్ వేసిన వెంటనే అవి పరిగెట్టే రీతిగా ఉంటాయి. లేడీ ఇర్రికున్న లక్షణం ఏమిటనగా చాలా చురుకుగా ఉంటాయి. ఈ మాటలు నేను చెబుతూ ఉండగా ఆధ్యాత్మిక జీవితంలో కూడా మనము మృదు స్వభావం కలిగి ఉండాలి, ఎట్ the same time చురుకుగా ఉండాలి అని నేను మనవి చేస్తున్నాను. సేవా జీవితంలో ఎన్నడూ కూడా సోమరితనంగా ఉండడానికి వీలు లేదు. ప్రియులరా, చూడండి, తొమ్మిదో వచనంలో రెండవ భాగాన్ని చదువుతున్నాను. మన ప్రియుడైన యేసు ప్రభువారు ఇర్రివలే ఉన్నాడు, జింక వలె ఉన్నాడు, లేడి పిల్ల వలె ఉన్నాడు. అదుగో మన గోడకు వెలిగా అతడు నిలుచుచున్నాడు. వెలిగా నిలుచుచున్నాడు అనే మాట ఇంగ్లీష్లో ఏ రీతిగా ఉంది అనగా రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం, Behold there he stands behind our wall.
ఆయన మన గోడకు అవతల నిలిచి ఉన్నాడు. గోడ అనే మాట మనం ఆలోచిస్తున్నప్పుడు మన మనసులోనికి కొన్ని గోడలు రావాలి. నెంబర్ వన్, మధ్య గోడ. యూదులకు అన్యులకు మధ్య ఉన్న గోడ. ప్రియులారా, ఈ యూదులకు అన్యులకు మధ్య ఒక గోడ ఉంది. అందుచేతనే యూదులు సమరయులతో మాట్లాడరు. యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో చూస్తే ఆ సత్యాన్ని మనం చూస్తాం. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం, ఆ సమరయ స్త్రీ మాట్లాడుతుంది యేసయ్యతో, యూదుడు అయిన నీవు సమరయ స్త్రీవైన నన్ను దాహమునికమని ఎలాగు అడుగుచున్నావని ఆయనతో చెప్పెను. ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యము చేయరు, వారు స్నేహం కూడా చేయరు అండి. యూదులకు సమరయులకు ఉన్న ఈ మధ్య గోడ, ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, యేసు ప్రభువారు సిలువలో మరణించడం ద్వారా ఈ మధ్య గోడ కొట్టివేయబడింది అనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని యొక్క వాక్యంలో ఒక మాట చదివి నేను ముగిస్తాను. పౌలు గారు రోమా సంఘానికి ఇలా వ్రాశారు. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. కాబట్టి నా అతిశయ కారణం ఎక్కడ? అది కొట్టివేయబడును. ఎట్టి న్యాయమును బట్టి అది కొట్టివేయబడును? క్రియా న్యాయమును బట్టి కాదు, విశ్వాస న్యాయమును బట్టి. కాగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకుండా విశ్వాసము వలనే మనుషులు నీతిమంతులుగా తీర్చబడుచున్నారని ఎంచుచున్నాము. ముప్పై ఒకటి వచనం వరకు మీరు చదవండి. ఈ మధ్యపు గోడ యేసు ప్రభువారిలో కొట్టివేయబడింది అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి దేవునిలో మనకున్న ఈ యొక్క విభేదములు, ఆ మధ్య గోడ యేసు ప్రభువారి యొక్క మరణము, భూస్థాపన, పునరుద్ధానాలు కొట్టివేయబడింది అనే సత్యాన్ని గమనించాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. చెప్పండి, వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉండండి, నెమరు వేసుకుంటూ ఉండండి. ఆ వాక్య ప్రకారము మన జీవితాన్ని మలుచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉండమని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. పదవచనం, పరమగీతం రెండవ అధ్యాయము పదవచనం. ఇప్పుడు నా ప్రియుడు నాతో మాట్లాడుచున్నాడు. ఏమంటుంది? ఇప్పుడు నా ప్రియుడు. అవును, ప్రియమైన సంఘానికి అతడు ప్రియుడు, ప్రియమైన భార్యకు భర్త ప్రియుడు, అతడు అతి ప్రియుడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. పదహారో వచనం చూడండి. నా ప్రియుడు నావాడు, నేను అతని దానను. ఎటువంటి భాష అండి! అవును, కనుక ప్రియమైన సంఘానికి యేసు ప్రభువారు ప్రియుడు. ఎటువంటి ప్రియుడు? అతి ప్రియుడు. అతి ప్రియుడు మాత్రమే కాకుండా అతి కాంక్షణీయుడు అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. అదే పరమగీతం గ్రంథంలో ఐదవ అధ్యాయము పదహారవ వచనంలో చూడండి. అతని నోరు అతి మధురము, అతడు అతి కాంక్షణీయుడు. యెరూషలేము కుమార్తెలారా, ఇతడే నా ప్రియుడు, ఇతడే నా స్నేహితుడు. అవును, ప్రియమైన సంఘానికి యేసు ప్రభువారు ప్రియుడుగా ఉండాలి. ప్రియమైన విశ్వాసికి యేసు ప్రభువారు ప్రియుడుగా ఉండాలి. ఇశ్రాయేలు జనాంగానికి యెహోవా దేవుడు ప్రియుడు. అదే రీతిగా భార్యాభర్తల యొక్క జీవితంలో ప్రియుడు ప్రియురాలు యొక్క సంబంధం కలిగి ఉండాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. కొంతమంది భర్తలు భార్యలను తిడుతూ ఉంటారు. ఈ దిక్కుమాలింది, ఈ హందహీనమైనది దొరికింది, ఎంతోమంది వచ్చారు, వారినందరినీ విడిచిపెట్టి దీన్ని చేసుకున్నాను అని భర్తలు భార్యలను తిడుతూ ఉంటారు. కొంతమంది భార్యలు కూడా భర్తలను గూర్చి ఆ రీతిగా మాట్లాడుతూ ఉంటారు. కాదు ప్రియులరా, భార్య భర్తల యొక్క జీవితము ప్రియుడు ప్రియురాలు వలె పరమగీతంలో ధ్యానం చేస్తున్నట్టుగా ఉన్నట్లయితే ఆ కుటుంబంలో శాంతి సమాధానం ఉంటుంది, సంతోషము సంతృప్తి ఉంటుంది. అటువంటి కుటుంబాలలో దేవుని యొక్క ఆరోగ్యం కూడా ఉంటుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. పదకొండవ వచనం, నా ప్రియురాల సుందరవతి లెమ్ము రమ్ము, చలికాలము గడిచిపోయెను, వర్షకాలము తీరిపోయెను, వర్షమిక రాదు. నా ప్రియురాల సుందరవతి లెమ్ము రమ్ము అనే మాటలో కొన్ని సత్యాలు మనం అర్థం చేసుకుందాం. అంతకు ముందు పై వచనంలో అనగా పదో వచనంలో నా ప్రియుడు అని అంది. ఇప్పుడు ప్రియుడేమంటున్నాడు? నా ప్రియురాల అంటున్నాడు. చూచారా ఈ భార్యాభర్తల యొక్క అనుబంధం, యేసు ప్రభు వారికి సంఘానుకున్న బాంధవ్యం ఈ రీతిగా ఉండాలి. ఎల్లప్పుడూ ప్రియుడిగా ఆ ప్రియ ప్రభు, ఎల్లప్పుడూ ప్రియురాలుగా ఆ ప్రియ సంఘం ఉండాలి అనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. యేసు ప్రభు వారి యొక్క ప్రియురాలుగా ఉండే సంఘస్థులరా, మనము సంఘంలో ఏ రీతిగా జీవిస్తున్నాము? ఈ యొక్క పరలోక సంబంధమైన బంధుత్వాన్ని పాడు చేసే వారంగా ఉంటున్నామా ఆలోచించాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. కొన్ని కుటుంబాలు కుటుంబంలో జరిగే సంగతులను, సమస్యలను సంఘంలోనికి తీసుకుని వస్తారు. తద్వారా సంఘంలో క్షేమం లేకుండా చేస్తారు. చాలా విచారకరమైన సంగతి. ఈ ప్రియుడు అంటున్నాడు, ఏమంటున్నాడు? నా ప్రియురాల సుందరవతి, భార్యను సుందరవతి అని సంబోధిస్తున్నాడు. వాక్యం వినాలి.
జాగ్రత్తగా అన్వయించుకోవాలి. భర్తగా ఉన్న నా ప్రియ తమ్ముడు, నీవు ఆలోచించవలసింది ఏమిటనగా, లేక నీకు నేను చెప్పేది ఏమిటా అనగా, నీ భార్య కంటే అందగత్తె ఇంకొక ఆమె ఉండకూడదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. నీ భార్య కంటే నీ కన్నుకు నీకు పెండ్లైన తరువాత అందగత్తెలు కనబడవచ్చు, కానీ ఒకే ఒక విషయాన్ని నువ్వు మనసులో ఉంచుకోవాలి. ఏమిటి అనగా, నీ భార్య కంటే ఇంకొక అందగత్తె లేదు అనుకోవాలి. అదే రీతిగా భార్యలు కూడా తమ భర్తలను గూర్చి ఆలోచించాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. నా ప్రియురాల సుందరవతి లెమ్ము, కనుక ప్రియురాలు లేవాలి. లెమ్ము తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చి ఉన్నది. దేవుని వాక్యంలో మనం చూస్తాం. యెషయా గ్రంథం అరవయో అధ్యాయంలో చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. బైబిల్ వారు క్విక్గా నాతో చూడండి. యెషయా గ్రంథము అరవయో అధ్యాయము మొదటి వచనం, నీకు వెలుగు వచ్చినది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించను. దేవుని నామానికి స్తోత్రం. సంఘము లేవాలి, తేజరిల్లాలి, దేవుని యొక్క మహిమను పొందేవారిగా సంఘము ఉండాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నా. దేవుని మహిమను ప్రజ్వలింపజేసే రీతిగా కుటుంబాలు కూడా జీవించాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. కొన్ని కుటుంబాలను చూస్తూ అంటూ ఉంటారు, ఆ కుటుంబంలో ఎప్పుడు చూసినా గొడవలు ఉంటూ ఉంటాయి, ఆ కుటుంబంలో నెమ్మది ఉండదు. కనుక వినేవారు కూడా లేక బయట ఉన్నవారు కూడా కొన్ని కుటుంబాలు ఆ రీతిగా అనిపిస్తూ ఉంటాయి. చాలా విచారకరమైన సంగతి. ఓ సంగమా, లెమ్మో తేజరిల్లమో, యెహోవా మహిమ నీ మీదకి ఉదయిస్తుంది. లెమ్ము ఏమంటున్నాడు ఈ ప్రియుడు? ఏమంటున్నాడు? సుందరవతి నా ప్రియురాల, లెమ్ము రమ్ము. దేవుని నామానికి స్తోత్రం.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakht Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.